Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన skin కి, మన hair కి, మన కంటికి మేలు చేసే ఒక చిన్న రెమెడీ మీతో share చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏ రకంగా మనకి ఈ ఉసిరికాయలు ఏ రూపంలో తీసుకున్నాము అన్నది ముఖ్యం. అది రోజుకొక ఉసిరికాయ తినమని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. ఒక ఉసిరికాయ అయినా యాపిల్ కూడా తినమని చెప్పారు. డాక్టర్ దగ్గరికి ఈ మీరు ఈ ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి రావాల్సిన పనే లేదు అని చెప్తారు. ఎక్కడండి, మనకే ఒక యాపిల్, ఒక ఉసిరికాయ, ఒక ఏదో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటే సరిపోద్ది. ఎన్ని రకాల పోషకాలు ఉన్న విలువున్న ఫుడ్ మనం తీసుకుంటేనే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్లకుండా ఉంటాం. సరే, వాటి సంగతి తక్ పక్కన పెట్టండి. ఈ ఉసిరికాయలో ఏమేమి ఉంటాయి? సి విటమిన్ చాలా చాలా మంచిది కదా. అది skin కి మంచిది, కంటికి మంచిది, hair కి మంచిది. అలానే ఈ ఉసిరికాయల్ని నేను ఎలా చేశాను ఏంటి అనేది ఒక్కసారి మళ్ళీ చెప్తానండి. ఉసిరికాయలను చక్కగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానా. అలానే కరివేపాకు, అలానే అల్లము. ఈ అల్లం ఎందుకు, ఆ కరివేపాకు ఎందుకు అన్న ఒక డౌట్ వచ్చిందా? కరివేపాకు మనకి ఎందుకు మంచిది? కంటికి మంచిది, జుట్టుకు మంచిది. అలానే అల్లం ఎందుకు? మనం కొన్ని కొన్ని సందర్భాల్లో అరే ఈమెకి పైత్యం చేసిందిరా, అరే వీడికి పైత్యం చేసిందిరా అని అనుకుంటా ఉంటామా? అసలు వాళ్ళ సంగతి ఎందుకు, మనకు కూడా ఈరోజు ఎందుకు పైత్యం చేసినట్టుందే అని. పైత్యం తగ్గించుకోవటానికి అల్లం మంచిగా ఉపయోగపడుతుంది. అలానే ఎంత అల్లం తీసుకున్నాను, ఇదిగో ఈ చిన్న ముక్క చాలండి. అన్ని ఎక్కువ ఉసిరికాయలకి ఆ చిన్న ముక్క అల్లం పైన పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలానే ఆ కరివేపాకు. ఈ ఎన్ని ఉసిరికాయలు తీసుకున్నానో చూసారు. ఉసిరికాయలు నాటు ఉసిరికాయలండి, మీ ఇష్టం. మనకు అందుబాటులో మనకు దొరికే ఉసిరికాయలు తీసుకున్నాను. నాకైతే నాటు ఉసిరికాయలు దొరికినాయా. అలానే కొంచెం కొంచెం అంటే అల్లం ముక్క కొంచెం తీసుకున్నానా, కరివేపాకు కొంచెం తీసుకున్నానండి. కరివేపాకు ఎక్కువ వేయలేదు, అలానే అల్లం ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఈ అల్లము ఆ కరివేపాకు రెండు డామినేట్ చేసినాయి అనుకోండి, మన ఉసిరికాయ ఫ్లేవర్ అస్సలు మనకి తెలియకుండా పోతుంది. అందుకని అల్లము కొంచెం తీసుకున్నాను, కరివేపాకు కొంచెం తీసుకున్నాను, ఉసిరికాయ ముక్కలు. ఇందాక ఉసిరికాయల్ని కడిగాను, వెంటనే ముక్కలుగా కట్ చేశాను. ఎందుకో తెలిసిపోయిందా? ఉసిరికాయలు కొంచెం అంటే కొంచెం నీరు పోస్తున్నానండి. ఆల్రెడీ ఉసిరికాయకి నీరు ఉంటుంది, అలానే ఇంకొంచెం నీళ్ళు పోస్తే మిక్సీ మంచిగా అవుతుంది. చూసారా, చక్కగా ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరికాయ పిప్పిని ఒక గిన్నెలోకి తీసుకున్నానా. మళ్ళీ మిగిలిన ఆ ఉసిరికాయ ముక్కలను కూడా మళ్ళీ మిక్సీ వేస్తున్నాను. ఆల్రెడీ ఈ వీడియో మన నక్షత్ర వ్యూవర్స్కి share చేద్దామా వద్దా, share చేద్దామా వద్దా అని మీ మాంసలో ఉన్నాను. ఎందుకో తెలుసా? ఆల్రెడీ మన లక్కీ లచ్చక్క ఛానల్లో ఉసిరికాయ కారం చేశాను, ఉసిరికాయ జ్యూస్ చేశాను, అంటే ఐస్ క్యూబ్స్ చేశానండి. మళ్ళీ ఎందుకని మన లక్కీ లచ్చక్క లక్కీ లచ్చక్క ఛానల్ వ్యూవర్స్ అందరికీ చెప్ తెలిసిపోయేటట్టు చేశాను కదా. మరి నక్షత్ర వాళ్ళ వ్యూవర్స్కి కూడా తెలిస్తే బాగుండు అన్న అభిప్రాయంతో అవసరం లేకపోయినా మళ్ళీ ఈ ఉసిరికాయ జ్యూస్ చేయటానికి రెడీ అయ్యాను. చూసారా, ఉసిరికాయ గింజల్లో కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్ళని ఒక గ్లాసులో కొడకెట్టానుగా, ఆ గ్లాసుని పక్కన పెట్టేశాను.
రెండుసార్లు మిక్సీ పట్టుకుని ఈ ఉసిరికాయ పిప్పిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు కొంచెం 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 నెట్ అంటే టీ వడకట్టే గిన్నెలో వడకట్టే జల్లెల్లో వేసేసి ఇదిగో ఎలా ప్రెస్ చేస్తున్నానో చూడండి. ఎన్ని నీళ్ళు పోసానో, చాలా కొంచెం నీళ్ళు పోసాను. ఆల్రెడీ ఉసిరికాయకి నీరు నీరుగా ఉంటుంది కాబట్టి ఉసిరికాయలో తేమ ఉంది. అలానే ఈ కొంచెం నీళ్ళు పోయటం వల్ల, మిక్సీ వేయటం వల్ల ఎంత చక్కగా ఎన్ని నీళ్ళు వస్తున్నాయో చూడండి. అలానే ఈ ఉసిరికాయ జ్యూస్ని ప్రతిరోజు ఎలా తీసుకోవాలనేది చెప్పకుండానే ప్రతిరోజు అని చెప్తున్నాను కదా, మీ ఇష్టం అండి. నేనైతే పరగడుపునే తాగేస్తున్నాను. ఒక్కొక్కసారి కుదరలేదు అని అనుకుంటున్నారనుకోండి, ఆ టైంలో టీ తాగాలి ఇష్టం ఉంటుంది, గ్రీన్ టీనో కాఫీనో టీనో తాగాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. డే మొత్తంలో ఏదో ఒక టైంలో మంచినీళ్ళకి బదులు ఒక గ్లాసులో రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఆ గ్లాస్ వాటర్ అలా అలా టీ తాగినట్టే తాగండి, మంచినీళ్ళు తాగినట్టే తాగమాకండి. ఇలా తాగటం వల్ల దంతాలకి బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది చక్కగా ఇదవుతుంది. అలానే ఆ చిగుళ్ళు గట్టి పడతాయి, పళ్ళు గట్టి పడతాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. ఇన్ని ఇవన్నీ మనకు తెలిసినవి కొత్తగా నేను ఏదో చెప్పాలన్న ఆ ఆలోచనతో చెప్పలేదు, మనకు తెలిసినవే. skin కి మంచిది. స్కిన్ను ఈ వింటర్ సీజన్లో కొంచెం డ్రై అయిపోయి ముడత ముడతగా ఉండి కొంచెం సాగినట్టుగా ఏజ్డ్లా కనిపిస్తాం కదా, ఆ ప్రొటెక్షన్ అంటే ఈ ఈ చలికాలంలో ఈ ఉసిరికాయని ఇలా తీసుకున్నామనుకోండి, మనకి skin కి కొంచెం ప్రొటెక్షన్గా ఉంటుంది. అలానే స్కిన్ మెరుస్తూ ఉంటుంది, జుట్టు హెయిర్ ఫాలింగ్ అస్సలు ఉండదండి. మీరు కొద్ది రోజులు అయితే వాడి వాడంగానే నాకు జుట్టు ఊడిపోవటం ఆగిపోవాలి అని అని మాత్రం అనుకోవద్దండి. కొంత టైం మనకి ఓపిక, ప్రతి పనికి కొంత టైం నిరీక్షణ అన్నది ఉంటుంది కదా. అందుకని ఆ ఉసిరికాయని ప్రతిరో ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకున్నట్టుగా నేనైతే కారం చేశాను, అలానే జ్యూస్ చేశాను కదా. ఇప్పుడు ఈ పిప్పితో ఏం చేయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ ఉసిరికాయ గింజల్ని ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మన లక్కీ లచ్చక్క ఛానల్లోనే అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు ఈ జ్యూస్నంతా తీసుకున్నాను కదా, ఐస్ క్యూబ్ ట్రేలో కొంచెం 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 మొత్తం అలా పోసేసి డీప్ ఫ్రిజర్ చేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక కవర్లోకి తీసి పెట్టేసేసుకొని ప్రతిరోజు లేదా రోజు మార్చి రోజు మీ ఇష్టం, మీ ఇంట్రెస్ట్ని బట్టి. కానీ మన మీద మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఏ పనైనా చేయగలము అన్నది. ఈ ఉసిరికాయ సీజన్ దాటిపోయిన తర్వాత మళ్ళీ ఉసిరికాయలు రమ్మంటే రావు కాబట్టి ఈ ఉసిరికాయ సీజన్లోనే మీరు ఈ పని చేయండి. సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు సంవత్సరం పొడవునా పుచ్చకాయలు వస్తున్నాయి, సంవత్సరం పొడవునా మామిడికాయలు వస్తున్నాయి, సంవత్సరం పొడవునా ఉసిరికాయలు వస్తున్నాయి, సంవత్సరం పొడవునా అన్నీ వస్తున్నాయండి. అందుకని సీజన్లో వచ్చిన కాయలతోనే మనం చేసుకోండి. సీజన్ దాటిపోయి సంవత్సరం మొత్తం వచ్చే కాయలతో మాత్రం చేయొద్దని నేనిచ్చే సలహా. నేనైతే సీజన్లో వచ్చే వాటితోనే చేస్తానండి.
చూసారా, చక్కగా ఐస్ క్యూబ్స్ ఇందాక నీళ్లుగా పోసి పెట్టామా, ఇప్పుడు గట్టిగా అయిపోయినాయి కదా. ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని డీప్ ఫ్రీజర్ చేసేసుకుంటున్నాను. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. నలుగురికి ఉపయోగపడే ఈ వీడియో నలుగురికి మంచి చేసినట్టే ఉంటుంది కదా అని ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతేనే షేర్ చేయండి, ఇష్టమైతేనే లైక్ చేయండి, ఇష్టమైతేనే ఒక చిన్న కామెంట్ చేయండి. మన skin మీద మనకి ఇష్టం ఉంటుంది కదా, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. మళ్ళీ కొత్త వీడియోతో.